దోస్తులు, ఇక ఎట్లా ఉందంటే మా తెలంగాణలో మా బతుకులు, మా ఇంట్లో నా భార్యకు, నా పిల్లలకు, నాకు అందరికి జ్వరాలే ఉన్నాయి. నాలుగు వద్దురే సర్దయింది, జ్వరం వచ్చింది, కళ్ళు మూసుకుపోతున్నాయి. ఇక చేతిలో ఒక రూపాయి లేదు. ఇప్పుడు ఎక్కడ పెడదామంటే పెట్టుబడినే ఏం లేదు, ఒక రూపాయి లేదు, ఏం లేదు. ఎట్లా ఉందంటే ఒక రైతు బంధు వేస్తే మంచిగా ఉండు దేవుడా అనుకుంటే, ఈ ప్రభుత్వం ఈ రైతు బంధు వేయకపోవట్టే, మా చేతిలో రూపాయి లేదు. ఎట్లనో ఏమో మన బతుకులు. ఈ Brathuku Bandi చాలా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇక వీడియో తీద్దామంటే నిన్న మొన్న జ్వరం వచ్చింది, తీయలేను. సరేనా ఫ్రెండ్స్? రైతు బంధు వేయకపాయే వరకు వడ్లు ఒక ఎకరం అంత ఉంది దోస్తులు మనకు చేను. ఆ ఎకరం వడ్లు కాంట కాలే, ఇంకా కాంట అయ్యి వడ్ల పైసలు పడే వరకు ఎన్ని వద్దులు కావాలి? మన బతుకులు ఏం కావాలి? ఆ వరకు జ్వరం వస్తే ఇప్పుడు అప్పిమన్నా వాళ్ళు బయట ఇచ్చే పొజిషన్ లేరు, ఇస్తా లేరు. ఇది ఎట్లనో ఏందో అర్థమైతలేదు. ఈ బతుకు ఎటు పోతుందో, ఈ బానిసల బతుకు ఇంకా ఎన్ని వద్దులు బతకనో ఈ తెలంగాణ సమాజంలో అర్థమైతలేదు దోస్తులు. మీకు కూడా ఇలాంటి పరిస్థితి ఇంట్లో ఉంటే దయచేసి చెప్తున్నాను, అందరూ గమనించగలరు.